ఇది మాతృగయ క్షేత్రం. మహాలయ పక్షాల సందర్భంగా మీరు కూడా ఈ మాతృగయ క్షేత్రాన్ని దర్శించుకోవాలని ఈ వీడియో తీయటమైంది. మీరు కూడా చూసి తరించండి. ఇట్లు మీ మల్లాది వెంకటరమణ, RAMANA JOURNEYS. ఇది బిందు సరోవరం. అది పూర్తిగా టెంపుల్ ఈ విధంగా ఉంది. వ్యూ చూసుకోవచ్చు.
સાંભળો છો?
ఇప్పుడు మనం మాతృగయలో ఉన్నాము. సిద్ధాపూర్ దగ్గర 3 కిలోమీటర్ల దూరంలో గల మాతృగయ. ఇది భారతదేశంలోనే తల్లికి మాత్రం మాతృరుణం తీర్చుకునే ఏకైక ఆలయం ఇది. ఇది పవిత్ర పుణ్యతీర్థం. కపిల మహాముని బర్త్ ప్లేస్ ఇది. ఇక్కడ కర్దమ ప్రజాపతికి శ్రీ మహావిష్ణువు వరమిస్తారు. వాళ్ళిద్దరికీ, దేవకీ మాతకి, కర్దమ ప్రజాపతికి కపిల మహాముని నేనే మీ కడుపున పుడతానని వరం ఇస్తారు. ఆ వరం ప్రకారం స్వామి మళ్ళీ అవతారం కపిల మహామునిగా అవతారం చేసే వరకు వారిద్దరికీ ఎడతెరపు ఉందని ఆలోచించి కర్దమ ప్రజాపతి వైపు విష్ణుమూర్తి వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఒకసారి బాధగా తిరిగి, నాయన ఇంకా కొంతకాలం పడుతుంది కదా మళ్ళీ నిన్ను కలవడానికి, నీ కుమారుడిగా నేను జన్మించడానికి అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటారు. ఆయన శ్రీ మహావిష్ణువు కన్నీటి నుంచి వచ్చిన ధారే ఈ బిందు సరోవరంగా ఏర్పడింది. మన భారతదేశంలో గల 5 సరోవరాల్లో ఇది మానస సరోవరం మొట్టమొదటిది. రెండవది ఇది ఇక్కడ మాతృగయలో గల బిందు సరోవరం. ఇదిగో మన వెనకాల కనపడుతుంది. మొదటిది కర్దమ ప్రజాపతి, ఆ పక్కన దేవకీ మాత, ఆ వెనక వాళ్ళ కుమారుడు కపిల మహాముని. ఇదిగోండి మన వెనకాల ఉన్నదే బిందు సరోవరం. మీరు కూడా చూద్దరు కానీ రండి. ఇది బిందు సరోవరం, అత్యంత పవిత్రమైన పుణ్యతీర్థం. మాతృగయలో తల్లి రుణం తీర్చుకోవడానికి ముందుగా ఈ సరోవరంలో స్నానం చేసి మన పితృ కార్యక్రమాలు చేస్తాం. ఆ మాతృదేవతకి పితృతర్పణం ఇస్తాం. అదే
जय सिद्धेश्वर महादेव की जय, बिंदु सरोवर तीर्थ की जय। नमः पार्वती पतये हर हर महादेव हर। तो आप ये जो गांव में आए हैं, ये गांव का नाम सिद्धपुर मात्र गया है। पूरे भारत में 3 गया बताई है। श्राद्ध के अलग अलग प्रकार है। 10वें का श्राद्ध, 11वें दिन का श्राद्ध, सपिंडीकरण श्राद्ध, वर्षी श्राद्ध, मासिक श्राद्ध। वैसे ये गया श्राद्ध बताया है शास्त्रकारों ने। तो पूरे भारत में 3 गया है, 3 गया। पहला बताया पितृ गया, उसको संस्कृत में कहते हैं पाद गया। पाद गया बिहार में बताया। विष्णुपाद, कमर से लेके पांव तक का जो भाग है, एक पुरुष के जनन इंद्रिय के द्वारा हमारी उत्पत्ति होती है। तो यहाँ पे हमारे पिताजी का अधिकार है, पिताजी का कर्ज चुकाना है, पिताजी का ऋण में से मुक्त होना है, पितृ ऋण में से। तो बिहार में जाकर फल्गु नदी के किनारे पे पिंडदान करना पड़े, तब जाके पितृ ऋण में से मुक्त होते हैं। दूसरा नंबर बताया, दूसरा शरीर का भाग है, बॉडी का दूसरा पार्ट, कपिल हेतु नाभि गया, जहां पे भगवान ने कपिल ने जन्म लिया नाभि के द्वारा। वहां पे हमारे परिवार की माता, अम्मा, अमम्मा, परिवार में जो भी लेडीज गुजर गई है, डेथ हो गया है, वो सभी लेडीज का यहाँ पे भगवान कपिल के वचन अनुसार, नारायण के वचन अनुसार यहाँ पे पिंडदान अपने परिवार की औरतों का, लेडीज का यहाँ पिंडदान होता है। तीसरा नंबर बताया ब्रह्म कपाल हेतु सिर गया। कहां पे आया ब्रह्म कपाली?
बद्रीनारायण हमारे परिवार के ज्ञात अज्ञात मित्र पशव वृक्षा परोपकाराः, ये प्रकार के जो जीवात्मा है वो सभी का श्राद्ध बद्रीनारायण में होता है। ब्रह्म कपाले तु सिर गया, ये तीन प्रकार से गया श्राद्ध है। और ये गया श्राद्ध कोई अंतिम श्राद्ध नहीं है।
ఎండి గారు మా అన్నదాత వారే మాకు. వీరు ఈ క్షేత్రంలో రష్ ఉందని మాకంటూ ఒక విజిలెన్స్ టీం ఉంటుంది చెన్నైలో. ఎప్పుడైతే రష్ ఉందని తెలుసో ఫ్లైట్ వేసుకొని అహ్మదాబాద్కి వచ్చి ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరిగిందండి. వారు అక్కడ కూర్చోలేదు, జనాలు ఇబ్బంది పడతారని చెప్పి వారు అక్కడి నుంచి బయలుదేరి వచ్చి ఈ ఏర్పాట్లు చేశారు. మీరు చూస్తుండొచ్చు, కింద కూర్చుంటారు అందరూ. మీరు ఇక్కడికి వచ్చి టెంట్ అరేంజ్ చేసడం, మైక్ అరేంజ్ చేయడం అంతా ముందే వచ్చేయడం జరిగిందండి. మా గణేష్ గారికి పరిచయం చేయాలని తీసుకొచ్చి పరిచయం చేశారు. Thank you very much sir. వారికి తెలుగు రాదు కాబట్టి వారు చెప్తున్నారని చెన్నైలో ఉంటారు మా ఎండి గారు. వీరి కింద దగ్గర దగ్గర 250 మంది స్టాఫ్ పనిచేస్తున్నారండి. ఆ ట్రైన్కి యజమాని వీరే. మీకు భోజనాలు ఏర్పాటు చేయడం అన్నీ అక్కడి నుంచి కూర్చొని మానిటర్ చేస్తూ ఉంటారు. ఎక్కడైతే ఏ ప్రచన ఉందనుకోండి, ప్రాబ్లం ఉందంటే వారు బయలుదేరి వచ్చేస్తారు. ఇక్కడ నేను మీకు ట్రైన్లో పొద్దున్న అనౌన్స్ చేశాను, చాలా రష్ ఉందని. మాకు తెలీదు, వీరు ఇక్కడికి వచ్చారని కూడా తెలీదు.
श्री सूर्ये शरदऋतौ मासंच मासानामुत्तम पवित्र मास भाद्रपद मासे शुभे कृष्णे पक्षे पितृपक्षे नवम्यां तिथौ मातृनवमी पर्वण्यायां तिथौ अद्य इंदुवासर संयुतायां गोत्र, अपने गोत्र का उच्चार करो, अपना गोत्र, योर गोत्र, अपना नाम, अपना नेम, अमुक शर्मा। बोलिए मम आत्मनः श्रुति स्मृति पुराणोक्त शास्त्रोक्त पुण्य फल प्राप्ति अर्थम।
హలో
अब पानी रखना है और जो पुरुष मंडली है अपनी जेनवा अपसव्य प्राचीना विधि, जेनवा पानी रखना है, पानी हाथ में रखना है और जेनवा प्राचीना विधि अपसव्यम।
మీ డౌట్ తర్వాత అడగడమా?
ఇక్కడ 500 రూపాయలమ్మా, చక్కగా గోదానం దక్షిణ అంతా అక్కడ
ఇందులోనేగా ఉంటాయి. బ్యాగ్ మీకు ఇచ్చారా? ఇగో ఇక్కడే ఉన్నాయిలే.
రాజా టవల్ ఇస్తావా?
పూజ చేసి 500 రూపాయలు భోజనం ఇంట్లో చేస్తున్నాను.
నేను వస్తున్నానులే. నేను మనవి.
నేను మీ మల్లాది వెంకటరమణ. అందరికీ నమస్కారం. RAMANA JOURNEYS ఛానల్కి స్వాగతం. మా sapthamokshakshetrayatra లో భాగంగా ఈరోజు ఆరో రోజు మేము గుజరాత్లోని సిద్ధాపూర్ దగ్గర గల మాతృగయ, అంటే తల్లికి మాత్రం రుణం తీర్చుకునే ఏకైక భారతదేశంలో గల క్షేత్రం. ఈరోజు ఇక్కడ పిండ ప్రదానాలు అవి కార్యక్రమాలు చేయడం జరిగింది. చాలా మహద్భాగ్యం ఇది. తల్లి రుణం తీర్చుకోవడానికి కొంతైనా మనం చేసినట్టు అవుతుంది. ఈ మహాలయ పక్షాల్లో ఇది చాలా విశిష్టమైన ఇది. అందులో ఈరోజు తిథి నవమి, చాలా మంచి రోజు. ఇప్పటి వరకు ఈ యాత్రలో మేము మొట్టమొదటగా ఉజ్జయిని, తర్వాత ఓంకారేశ్వరు, తర్వాత ద్వారకా, తర్వాత నాగనాథు, ఈరోజు సిద్ధాపూర్ మాతృగయ దర్శించుకోవడం జరిగింది. ఈ రోజుకి మా ప్రయాణం మొదలయ్యి 6 రోజులు అవుతుంది. ఇది 6వ రోజు. ఈరోజు కార్యక్రమం ఇంతటితో ముగిసింది. ఇక్కడ నుంచి మేము ఇంకొక దేవాలయం చూసిన తర్వాత సైట్ సీయింగ్లో రైల్వే స్టేషన్కి వెళ్ళి రేపు మధురకి బయలుదేరుతున్నాము. మిగతా విశేషాలు మధురలో చెప్తాను. అప్పటి వరకు మీ మల్లాది వెంకటరమణ.